Welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారు? మేము బాగున్నారండి. మీరు ఇంకా బాగుండాలనుకుంటున్నాను. వీడియోకి వెళ్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇది కాఫీ మ్యూజియం అనమాట అండి. అరకులో వచ్చేసామన్నమాట. ఈ బ్లాగ్ మీకు షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి. అరకు చుట్టుపక్కలంతా ఇలా టెంట్ హౌసుల్లాగా గుడారాల్లాగా అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. ఫ్యామిలీకి అయితే సేఫ్ కాదని చెప్పారు. జెంట్స్ ఒకళ్ళే అయితే ఉండొచ్చని అన్నారనమాట తెలిసిన వాళ్ళు. ఇక్కడైతే చాలా బాగుంది ప్లేసెస్. కాఫీ చాక్లెట్ ఫ్యాక్టరీ ఇప్పుడు మనం చూడబోయేదన్నమాట. లోపలికైతే వెళ్తున్నాము. చాక్లెట్ ఫ్యాక్టరీ బోర్డు అక్కడ ఉందా? ఓకే, కాఫీ చాక్లెట్ ఫ్యాక్టరీ అండి. లోపలికైతే వెళ్తాము, చూస్తూ ఉండండి. టికెట్ తీసుకునే కౌంటరు. ఇలా ఎంటర్ అయిపోదాం మనం.
తయారు చేస్తున్నారే.
కాఫీ హిస్టరీ మొత్తం చెప్పారనమాట ఇక్కడ. మ్యూజియం కదా అందుకని.
ఏంటది? రా బాగోదు ఇంకా.
లోపలన్నీ hand bags
బాబోయ్, అంతంత కాస్ట్లో పది
five hundred,
like.
six hundred ten. బాగుంది బ్యాగ్స్ ఇవన్నీ. అన్నీ ఏంటంటే వేడితో బ్యాగ్స్ అండి. ఇవన్నీ బ్యాగ్స్ అండి. హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి వీటిలో, రకరకాలుగా ఉన్నాయన్నమాట. చాలా రకాల బ్యాగ్స్. ఇవ్వండి ఇటువైపు చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఒక్కొక్కటి కాస్ట్ వచ్చేసి సిక్స్ థర్టీ, ఫోర్ ఫిఫ్టీ, అలా సెవెన్ టెన్ ఉన్న ఉన్నాయి. అలా కాలేజ్ బ్యాగ్స్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, మనం వెజిటబుల్స్ తెచ్చుకునే బ్యాగ్స్ ఉన్నాయి. ఇలా రకరకాలుగా చాలా రకాలు ఉన్నాయన్నమాట. సెవెన్ టెన్ పర్సెస్, బ్యాగ్స్ రకరకాలు. ఇదిగోండి three ninety five, four fifty, three thirty bags.
బ్యాగ్సా?
Hand bags
భలే ఉన్నాయమ్మా.
ఫోర్ నంగారోడు కొనిపెడతారేమో నాకు.
ఇటు చూడు ఒకసారి కింద.
Hats,
Wooden hats.
wooden hats
Oh three thirty అంట.
forty to twenty వరకు. చిన్న చిన్న బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఇలా అయితే ఉన్నాయి. కాఫీ మ్యూజియం లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. ఎంట్రన్స్ ఇలా అయితే ఉంది.
Grow, pick, process beans, package, ship, trade, ship. అక్కడి నుంచి ఇంపోర్ట్, ఇంపోర్ట్ నుంచి రోస్ట్, రోస్ట్ నుంచి గ్రైండ్.
తర్వాత drink. Okay, ten steps.
Each particle of pick me up in your morning coffee has traveled a great distance.
ఇలాగా అనేక రకమైన టీ పాట్స్ అండి, పురాతనమైనవన్నీ మ్యూజియంలో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కాఫీ తోటలు, మిరియాల తోటలు.
అప్పుడు పొడు.
Here, coffee plantation activity fulfills the twin objects of social with a spicy tea. The all in so the the months of January hectic activity
ఇది కాఫీ బేకరీ అండి. ఇక్కడ అన్ని చాక్లెటా? ఓకే, కాఫీ చాక్లెట్ బేకరీ అన్నమాట. అన్ని ఇక్కడ కాఫీ పౌడర్ తో చేసినవే ఉంటాయన్నమాట. అన్ని జీడిపప్పు లాగా ఆ షేప్ లో కూడా ఉన్నాయి. చాలా రకాల కేకులు అవన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట. మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. కొనడానికి ఏంటంటే ఒక కేకు ఎనభై ఐదు రూపాయలు ఉంది, ఒక బిస్కెట్ తొంభై ఐదు రూపాయలు ఉంది, అలా అయితే ఉంది. అదిగోండి అక్కడ కాఫీ అయితే తయారు చేస్తున్నారు అనమాట. ఆ లోపల ప్యాకెట్స్ మేము ఒక రెండు ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా బాగుందన్నమాట అంతా కూడా. ఇదిగోండి ఇవి జీడిపప్పు షేప్లో అయితే ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఇవన్నీ ఏంటంటే బాల్స్,
He had discovered a miracle
రాళ్ళు, that's like. ఇవి వచ్చేసేసరికి చిన్న చిన్న మినీ మేకర్స్ ఆ టైప్. వీటన్నిటి రేట్లు చూడండి ఎలా ఉన్నాయో, చాలా కాస్ట్ అన్నమాట.
pronounced the bean.
ఇప్పుడు ఇక్కడ మంచి కాఫీ ఒకటి తాగుదాము.
Enthusiasm in their journey. Let the berries fermented them
మంచి కాఫీ ఒకటి తాగుదాము.
in Europe, coffee
సరే సంసారి.
మిల్కా?
Are of new way to that we are going
బయట
others
అంగారు బయట కూర్చుని తాగొచ్చు, అక్కడ కూర్చుని మరి.
the method
Thank you.
ఇదేనా?
ఎయిటీ పర్సెంట్
ఇప్పుడు ఎంత పర్సంటేజ్ తీసుకున్నారు? ఎంత పర్సంటేజ్
బాబా బాబా మస్తు ఉందండి అసలు,
సార్ మీ తాగే ఉన్నారు.
చేతి పట్ట
చాలా బాగుంది టేస్ట్ సూపర్. నేను
చేతి వేసుకుని టేస్ట్ చేస్తా.
చాలా బాగుంది టేస్ట్.
పడిపోయింది.
No, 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 no.
ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగామండి సరదాగా. ఈ విధంగా చాక్లెట్ మ్యూజియంలో ఒక టూ అవర్స్ అయితే స్పెండ్ చేసామండి. చాలా బాగుంది అనిపించింది. అక్కడ ఉన్నంతసేపు కూడా కాఫీ స్మెల్లే అనమాట, ఆ ఫ్లేవరే ఎంత బాగుందో అసలు ఆ సరౌండింగ్స్ అంతా కూడా. తర్వాత ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. నెక్స్ట్ డే ఇంకా తెల్లారుజామున ఫోర్కి లేచేసేసి ఇంకా సన్ రైజ్ బాగుంటుందంటే అక్కడికైతే వెళ్ళామన్నమాట. మరగడ అనే చిన్న గ్రామం అయితే ఉందండి అరకుకు దగ్గరలో. అక్కడ సన్ రైజ్ అనేది చాలా బాగుంటుందంట. రెండు కొండల మధ్యలోంచి చక్కగా సూర్యుడు వస్తూ ఉంటాడు. అది మనకి ఫోర్ ఫైవ్ ఆ టైంలో చాలా బాగుంటుందని అయితే చెప్పారనమాట. అందుకని చెప్పి మేము త్రీ థర్టీకి లేచేసి గబగబా బ్రష్లు అవి చేసేసుకొని ఇంకా బయలుదేరేసి వెళ్ళాము పక్క ఊరికి. నిజంగా మనం కృష్ణయ్యకి నమస్కారం చేసుకొని వెళ్తే గ్యారంటీగా ఆయనకి మనకి తోడుగా ఉంటాడండి. ముందు కృష్ణస్వామికి మనం చెప్పెళ్ళాలన్నమాట అని అయితే నాకు అనిపించింది. నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందో నాకు అసలు. అటు అరకు దగ్గరలో అన్ని లోయలే కదండి, కొండలు గుట్టలు. పక్క రగడ అనే గ్రామం ఏంటంటే కొండ లోయల్లోంచి అలాగే వెళ్ళాలన్నమాట మనం. అక్కడ ఏంటంటే మా కారు అయితే ఆగిపోయింది. మంచు విపరీతంగా ఉంది అసలు పొద్దు పొద్దున్నే. అది ఎదర గ్లాస్ కూడా కనిపించట్లేదు. స్వామికి చెప్పేసి వెళ్ళాం కదండి, అందుకని చెప్పేసి ఆ స్వామి ఏంటంటే ఎవరో ఒక రూపంలో మనకి సాయం చేసేందుకు పంపేసి ఒక పెద్ద ఫ్యామిలీ అయితే ఒక కారులో వెళ్తున్నారు అనమాట. మా వెనకాలే వచ్చారు. ఇంకా వాళ్ళని ఆపినట్లయితే పాపం వాళ్ళు సహాయం అయితే చేశారు మాకు. చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. ఆ వ్లాగ్ అయితే మీకు రేపొద్దున షేర్ చేస్తాను, చూస్తూనే ఉండండి నెక్స్ట్ వ్లాగు. ఈ వ్లాగ్ కన్నా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.